హాయ్ ఫ్రెండ్స్, మన ఇంట్లో ఉన్న refrigerator ఎలా పనిచేస్తుందో ఒకసారి చూద్దాం. కంప్రెసర్, ఇది కంప్రెసర్ అండి. కంప్రెసర్ ఆన్ అవ్వగానే హై ప్రెషర్, హై టెంపరేచర్తో గ్యాస్ అనేది ఈ కండెన్సర్ ద్వారా, బ్యాక్ సైడ్ ఉన్న కండెన్సర్ ద్వారా సర్క్యులేట్ అవుతూ ఉంటుంది.
ఈ ఫ్రిడ్జ్లు పేలిపోతూ ఉంటాయి కదా, గోడకు దగ్గరలో మరీ పెట్టొద్దండి. పెట్టడం వలన హీట్ బయటికి రాకపోవడం వలన ఫ్రిడ్జ్ పేలిపోతూ ఉంటుంది.
ఇది కంప్రెసర్ అండి. ఇది రెడ్ కలర్ ఉన్నదంతా హై టెంపరేచరు, హై ప్రెషర్తో ఉన్న గ్యాస్ అండి ఇది. ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి గ్యాస్ అనేది చల్లబడి లిక్విడ్గా మారుతుంది. హై ప్రెషర్తో గ్యాస్ హై ప్రెషర్తో ఉంటుంది, కానీ అది లిక్విడ్గా మారుతుంది. మీరు చూస్తున్నది ఎక్స్పెన్షన్ వాల్ అండి ఇది. ఇదే మెయిన్. లిక్విడ్గా ఉన్న గ్యాస్ని, హై ప్రెషర్ ఉన్న గ్యాస్ని లో ప్రెషర్లోకి మారుస్తుంది ఇక్కడ. ఇది ఎక్స్పెన్షన్ వాల్ అండి ఇది. హై ప్రెషర్ ఉన్న లిక్విడ్ గ్యాస్ ఎక్స్పెన్షన్ వాల్ ద్వారా వచ్చినప్పుడు లో ప్రెషర్లోకి మారుతుంది. ఇక్కడ నుంచి కపిలరీ ట్యూబ్ ద్వారా ఇక్కడ నుంచి ఎవాపరేటర్ అంటే డీప్ ఫ్రిడ్జ్లోకి ఇలా కూల్, ఇక్కడ నుంచి కూల్ అయిపోతుంది. గ్రీన్ కనిపించిందంతా కూల్ అయిపోతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ లో ప్రెషర్ నుంచి మళ్ళీ కంప్రెసర్కి వస్తుంది. ఇక్కడ ఏమవుతుందంటే డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న హీట్ని గ్రహించి లిక్విడ్గా ఉన్నది మళ్ళీ వేపర్గా మారిపోతుంది. అంటే మళ్ళీ గ్యాస్గా మారిపోయి మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తుంది. మళ్ళీ లో ప్రెషర్లో నుంచి కంప్రెసర్ ఎప్పుడైతే మళ్ళీ పంపింగ్ చేస్తుందో మళ్ళీ హై ప్రెషర్గా మారిపోతుంది అనమాట. డీప్ ఫ్రిడ్జ్ అనేది ఐరన్ బాక్స్ లాంటిది కాదండి. ఇదంతా లోపల సర్క్యులేషన్ అవుతూ ఉంటుంది. మీరు చూడండి, కాయిల్స్ టైప్లో ఉంది కదా, ఇదంతా గ్యాస్ సర్క్యులేషన్ అవుతూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా యూజ్ చేయాలి. మీద ఏ గ్యాస్ వాడాలనేది రాసి ఉంటుంది. ఇది R600A gas అండి.